అందరికీ ముందుగా నమస్కారాలు. ఎందుకంటే ఫస్ట్ టైం మేము వేదిక మీద చాలామంది కొత్త కొత్త కళాకారులు చిన్నప్పుడు చూసేవాళ్ళం. ఎందుకంటే స్కూల్ లైఫ్లో ఏదైతే విలేజ్లో మనము ఆ తోలు బొమ్మలాట కానీ మంది ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షులు సీనన్న కావచ్చు, మా ప్రసన్న ప్రసన్న కావచ్చు, ప్రసన్నక్క కావచ్చు, మిగతా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు తెలియదు. దయచేసి కళాకారులకు అందరికీ పాదాభివందనాలు. మీరు లేనిది మీరు లేనిది ఈ సమాజం ముందుకు పోదు. జానపద కళాకారులు ఒక వేదిక మీదకి వచ్చి మాట్లాడితే, ఇక్కడ డ్యాన్స్ చేస్తే, ఇక్కడ కళా బృందాన్ని ప్రదర్శిస్తే ప్రపంచ వేదిక ఇక్కడ వచ్చి మాట్లాడుతుందనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. నిజంగా ఈరోజు మన పూర్వీకులు మనకేమైనా సంపాదించిండ్రంటే అది కేవలం మన వారసత్వంకి వచ్చింది ఈ కళాజాత బృందాలు. ఏదైతే ఇంతకుముందు తోలుబొమ్మలాట అక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి ఆయన చూడంగా నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. అసలు ప్రపంచంలో అత్యంత పురాతనమైన జానపద క్రీడ ఏదైనా ఉందంటే తోలుబొమ్మలాట. దాన్ని మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాలకెళ్ళి వదిలిపెట్టిన ఆ యొక్క ఆ యొక్క కళాజాత బృందాన్ని ఈరోజు మన ముందు ఎన్నో ఒక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంత వచ్చినా వాళ్ళు దాన్ని బతికిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన గండీడికి వెళ్ళి వచ్చిన చాలా మంది మిత్రులు వాళ్ళు ఏదైతే దాదాపు పదేళ్ల క్రితము పదిహేనేళ్ల క్రితం మనము ఇంటి దగ్గర ఆటలు కట్టి మాట్లాడుకునే ఒక ఒక గొప్ప సంస్కృతిని మళ్ళీ కండ్ల ముందు తీసుకొస్తున్నారు. నిజంగా చాలా మంది ఈ రోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేక మంది వేదికల మీద చాలా మంది లీడర్స్ మాట్లాడతారు. కానీ లీడర్స్ మాట్లాడే ముందు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కావచ్చు, వాళ్ళు భవిష్యత్తులో ఏం చేస్తారనే విధానాన్ని ఈరోజు ప్రజలకు తీసుకుపోయే ఏకైక ఏకైక వాయిస్ మీరందరూ. ఈరోజు చాలా మంది ఇక్కడ మీరు మనం మీటింగ్ పెట్టుకుంటే చాలా మంది రాలేరు. ఈ రోజు వాళ్ళ ఎలక్షన్ సందర్భంలో వాళ్ళకి కావాలి, మన పాట కావాలి, మన మాట కావాలి, మన ఆలోచన కావాలి, మన శ్రమ కావాలి. కానీ ఈరోజు ఈ సమాజ హితం కోసం, ఈ సమాజం బాగుండాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి మన యొక్క ఉమ్మడి సంస్కృతి ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మీలాంటి వ్యక్తులు ఈరోజు చాలా మంది చూస్తే చాలా సంతోషమైంది. నాకు దాదాపు పొద్దుగుల పన్నెండు గంటలకు వచ్చిన అయినా ఖచ్చితంగా మనం అందరం వీళ్ళని కలవాలి, మాట్లాడాలి, వీళ్ళ ఆలోచన పంచుకోవాలనే ఆలోచనతో వెయిట్ చేసిన నాకు అవకాశం ఇచ్చిండ్రు. నేను ఒక తెలుగులో పిహెచ్డి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మాట్లాడే ప్రతి విధం తోలు బొమ్మలాట కావచ్చు, యక్షగానం కావచ్చు, ఇవన్నీ నేను తెలుగులో పిహెచ్డి చేస్తున్నా కాబట్టి జానపదాలు మనకు తెలుసు. ఏదైతే మన పూర్వీకులు నేదునూరి గంగాధరం కావచ్చు, అదేవిధంగా బిరుదు రామరాజు కావచ్చు, నాయని కృష్ణకుమారి కావచ్చు, జానపద సాహిత్యాన్ని రక్షించి భద్రంగా మనకు అందించిన వాళ్ళు మన యొక్క జానపద సాహిత్యం తెలుగు సాహిత్యంలో చాలా మంది ఉన్నారు. ఇంతకుముందు మన అంజన చెప్పిండు, ఏదైతే గిడుగు రామ్మూర్తి గారు ఏదైతే ఏదైతే సంస్కృతమే కావాలి, సంస్కృతమే మాట్లాడాలి అన్నప్పుడు కాదు, ప్రజలు మాట్లాడే మాటలే, ప్రజల వ్యవహారంలో మాటలే, అదే భాష అదే సంస్కృతి అని మనమందరం ఈరోజు నాటకాల్లో కానీ ఈరోజు వేషంలో మాట్లాడి మాట్లాడే ప్రతి మాటకు జీవం పోసిన వ్యక్తి ఈరోజు గిడుగు రామ్మూర్తి గారు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మేమందరి కలిసినాం. భవిష్యత్తులో ఏది గిట్లా మీరు కోడంగల్ నియోజకవర్గంలో కండక్ట్ చేయడం అనేది చాలా గొప్ప ఒక ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జరిగిన ప్రతి విషయము ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళ దృష్టికి వెళ్తారు. మేము గిట్లా ఖచ్చితంగా భవిష్యత్తులో ఈరోజు మీరందరము ఇంతకుముందున్న ప్రభుత్వంలో నిజంగా జెన్యున్ ఉన్న వ్యక్తులకు ఉద్యోగాలు రాలే. ఈరోజు కోడంగల్కి వెళ్ళి కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఏదో మహబూబ్నగర్కి వెళ్ళి కావచ్చు, ఎవరైనా నిజమైన కళాకారులు ఈ వేదిక మీద చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మీ లిస్టు రేవంత్ అన్నతో కూసుట మన కోసం కష్టపడిన వ్యక్తులందరూ. ఎందుకంటే ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, మన పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు కాబట్టి వీళ్ళకి న్యాయం జరగలే. గత పదేళ్లకెళ్ళి కేసీఆర్ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, మన ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం జరగలే, వీళ్ళు జెన్యున్గా ఉన్నారని ఆ విషయాన్ని కుండ బదలు కొట్టే విధంగా రేవంత్ అన్న దగ్గర తీసుకొని పోతా. మీరు ఇక్కడ ఉన్నటువంటి సాయిలు కావచ్చు, ఇంకా మన యొక్క జన జనార్దన్ కావచ్చు, మిగతా సీనన్న కావచ్చు, ఇక రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు మన వంగా సీనన్న, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక లిస్టు తయారు చేయండి అన్న. మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల కోసం ఖచ్చితంగా ఏదైతే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి నేను ఖచ్చితంగా గొంతుగా రేవంత్ అన్న, ఎందుకంటే పదేళ్ళకెళ్ళి మేము ఏం చెప్పినా రేవంత్ అన్న ఒక ఒక నమ్మకం ఉంటుంది, చేస్తాడు. కాబట్టి ఆ లిస్ట్ ఏమన్నా ఉన్నా మీరు తీసుకురండి, నేను నా వంతు సాయం చేస్తా, మీకు ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యంగా చేసే ఒక గొప్ప అదృష్టం నాకు కల్పిస్తారని మీకు అందరికీ కలిసినందుకు మీకు అందరికీ నాకు చాలా సంతో సంతోషంగా ఉంది. మీరు భవిష్యత్తులో ఇట్లా నా వంతు సాయంగా ఖచ్చితంగా ఏదుంది తమ్ముడు, ఏదుంది అన్న అని మాట్లాడితే మీకోసం ఏ క్షణానైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.